హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ నేను టమోటాతో మంచి పచ్చడి చేసి చూపించబోతున్నానండి. పచ్చళ్ళు ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేనైతే మిక్సీలో వేసి చేస్తున్నాను. రోళ్ళు ఉన్న వాళ్ళైతే రోట్లో చేసుకుంటే మరింత టేస్టీ ఉంటుందండి ఇదైతే. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంట నుంచుకొని ఫ్రై చేస్తూ కుక్ చేసుకోవాలి. పల్లీలు కొద్దిగా కుక్ అయిన తర్వాత ఒక పది నుంచి ఒక పన్నెండు మిర్చి వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర కూడా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. అదే పాన్లో టమోటో వేసుకోవాలండి. ఇక్కడ టమోటో అయితే నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలాగ తీసుకున్నాను. ఇదైతే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మరి మెత్తగా అయిపోకుండా బాగుంటుంది పచ్చడి అయితే. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే టమోటో కూడా మంచిగా కుక్ అయిపోయింది. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. అది కూడా కుక్ అయిన తర్వాత తీసి ప్లేట్లో ఉంచుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు ఉంది కదండి, అదంతా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొద్దిగా వెల్లుల్లి అలానే చింతపండు తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం చల్లార్చుకున్న టమోటాలు కూడా వేసేసుకొని ఒక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో టమోటో అది తగిలితే టేస్ట్ బాగుంటుందండి. మరి చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ముందుగా పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు అండి, ఒక హాఫ్ స్పూన్ అలాగా జీలకర్ర, ఆవాలు, అలానే కొద్దిగా వెల్లుల్లి, తర్వాత శనగబ్యాళ్ళు, ఉద్దుగుండ్లు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఈ పచ్చడిని అంతా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలాగ సిమ్లో ఉంటే పెట్టుకొని మంటను మూత పెట్టుకొని టూ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి. చూడండి, టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. చూస్తుంటే అయితే తినేయాలనిపిస్తుంది. అంతే అండి, టమాటో పచ్చడి అయితే రెడీ. ఇదైతే రాగి ముద్దలోకి అయితే మరీ సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching.